దొరకలేదు, మళ్ళీ చేస్తా.
ఏంటి నీ గోలా?
సూర్యకి వీడియో కాల్ చేస్తే కనెక్ట్ అవ్వట్లేదు. మెయిల్స్ పంపించాను, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాను, సోషల్ మీడియా మొత్తం వెతికాను, అన్నీ లోడింగ్ లోడింగ్ లోడింగ్, ఎందులోనూ దొరకడే.
ఫేక్ ఐడి ఇచ్చాడేమో, ఎవరికి తెలుసు.
ఛీ, అలా కాదు.
యాజ్ it is blue కప్పే, నీది కూడా బ్లూయేనా?
ఎరా నన్ను వదిలేసి ఇక్కడ కూర్చున్నావే?
హే వెన్నెలుందిరా అక్కడ.
ఏ ఏంటి ఇక్కడ వెన్నెలుందా?
టూ థౌజండ్ ఫోర్టీన్లో వెన్నెల ఇదే ప్లేస్లో అదే చైర్లో కూర్చునుందిరా. మేమిద్దరం కాఫీకి వచ్చాం. బాగా ఎగ్జైటింగ్ ఉంది కదరా.
చాలా ఎక్సైటింగ్ ఉందిరా. సారీ మేడం,
ఆ ప్రసాద్ గడ్. హే
సారీ. ఏ నువ్వు పైసెసా? నీ జెమిని. ఇది టూ థౌజండ్ థర్టీన్, నీకు సంబంధం లేదు, నువ్వు క్యారీ ఆన్. ఇంకేంటి విషయాలు?
హలో సూర్య, నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
ఇది కరెక్టో కాదో నాకు తెలీదు, ఎప్పుడు కలుస్తామో కూడా నాకు తెలీదు. కలిసినప్పుడే చెప్దాం అనుకున్నా, కానీ ఆగలేక ఇప్పుడే చెప్పేస్తున్నా. ఇది నా ఫస్ట్ టైం. ఎలా చెప్పాలో తెలియక పక్కన బెంచ్ మీద రాసా. నీ లెఫ్ట్కి చూడు. హలో, చూసావా? మరేం మాట్లాడట్లేదు, సిగ్గుపడుతున్నావా?
వెన్నెల, నీకు విషయం చెప్పాలి.
కొంపతీసి నీకు పెళ్ళైందా ఏంటి?
ఏ చెప్పేది నువ్వు. నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. I'm sorry. Reject చేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక అమ్మాయిని చాలా ఇష్టపడ్డాను. ఎందుకో తెలీదు, ఆ అమ్మాయికి నేను నచ్చలేదు. ఇప్పుడు నువ్వు నాకు ప్రపోజ్ చేస్తున్నావు. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. మేబీ నేను ఇంకా ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నానేమో. నువ్వు అక్కడ, నేను ఇక్కడ, ఇదంతా ఏదో సరదాగా ఉందనుకున్నాను, కానీ నువ్వు ఇలా ఫీల్ అవుతావు అని నేను అనుకోలేదు.
ఇదంతా ముందు నాకు ఎందుకు చెప్పలేదు? I hate you Surya, I hate you so much, I really hate you.
I love you.
అసలు ఎవడ్రా నువ్వు? నేనే ఒకరిని లవ్ చేసి ఏడుస్తుంటే నాకు ప్రపోజ్ చేస్తున్నావు. ఛీ!
Good evening, welcome to evening news bulletin. Multiplex కొడుకు పాప్కార్న్ కోరికను తీర్చలేని మధ్యతరగతి తండ్రి ఆత్మహత్య. ఇదేంటి? యువతి ప్రేమను కాదన్నాడని యువకుడిని రాళ్ళతో కొట్టి చంపిన ఇతర మహిళలు. వాట్, రాళ్ళతో కొట్టి చంపేయటం ఏంట్రా?
ఓ షిట్, ఒరే యాడ్సే యాడ్సే.
ఏంట్రా ఇది?
ఆ విషయం నేను అడగాలి. లైవ్ మధ్యలో నీ ఎక్స్ప్రెషన్ ఏంటి?
అంటే రాళ్లతో
ఈ డిస్కషన్ అంతా లైవ్ అయిన తర్వాత పెట్టుకుందాం, నువ్వు ముందు లైవ్ వేయడు.
బొత్తిగా మగాళ్ళకు రక్షణ లేకుండా పోతుంది.
ఎందుకు మెడికల్ షాప్లో దొరుకుతుంది కదా, నీకు అన్నీ నేనే చెప్పాలి. త్వరగానే.
అయినా ఎంతసేపు వెయిట్ చేయాలి నేను నీకోసం? ఇదేం first
Hey, can't you see I'm working here? Get lost.
వీడుకుడు.
The సోది మోహన్.
హలో,
ముందు ఇలాంటి వాళ్ళని రాళ్ళతో కూడా చంపేయాలి. అయినా ఒక అమ్మాయి లవ్ యాక్సెప్ట్ చేయాలంటే ఫీల్ ఉండాలి కదరా. ఒప్పుకోకపోతే రాళ్ళతో కూడా చంపేయటం ఏంటి?
రే, ఏ రోజైతే ఒక అమ్మాయి లోని అబ్బాయి ధైర్యంగా రిజెక్ట్ చేస్తాడో ఆ రోజే మగాడికి నిజమైన స్వతంత్రం వచ్చిందని రామ్ గోపాల్ ట్వీట్ చేస్తే మహేష్ కత్తి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
చి, దీనమ్మ మగాడిగా పుట్టడమే పాపం అయిపోయిందిరా.
హే, నువ్వు యావరేజ్గా ఉంటావు పర్లేదు, మరి నా పరిస్థితి ఏంటి? అంటే ఈ మధ్య అమ్మాయిలు అందంగా కనిపించడం కోసం నాలాంటి వాళ్ళు లవ్ చేస్తున్నారని ఒక సర్వేలో ఉంది.
మరి అలా అంటే వెన్నెల మొన్న నాకు ప్రపోజ్ చేసింది, నేను రిజెక్ట్ చేశాను.
ప్రపోజ్ చేసిందా? ఎలా చేసిందిరా? టైం మెషిన్లో లో ఆర్డర్ పెట్టి పంపించిందా?
ఏ ఆపరా, పాపం బెంచ్ మీద రాసి ప్రపోజ్ చేసింది.
ఎక్కడ రాసింది?
బెంచ్ మీద.
ఒరే, నువ్వు చెప్పింది సొల్లైనా సరే ఎందుకు వింటాను తెలుసా? అడిగినప్పుడల్లా ఒప్పిస్తావని. ఇప్పుడు ఏకంగా బ్రేకప్పే. Go to hell.
అరే అసలు బ్రేకప్ అవ్వాలంటే ముందు వెన్నెల నేను లవ్ చేయాలి కదరా.
ఇప్పుడు నువ్వేమంటావురా? అమ్మాయి హార్ట్ బ్రేక్ అయిందంటావా?
అయి ఉండొచ్చు,
అయితే ఇప్పుడు అమ్మాయి సూసైడ్ చేసుకుంటుందా?
చేసుకోవచ్చు. ఏంటి సూసైడా?
మరి ఇందాక నువ్వు చదివిన న్యూస్ ప్రకారం అదే సూసైడ్ చేసుకుంటుంది మరి.
మా నిజంగా సూసైడ్ చేసుకుంటుందంటావా?
ఒరే, ఈ కథను సూసైడ్తో ఆపేరా, తర్వాత దయ్యమైందని హారర్ స్టోరీ స్టార్ట్ చేయకు.
సచ్చినోడు.
ఓయ్
నన్ను రమ్మ, నువ్వెక్కడికి వెళ్ళావే?
టట్టడాయ్.
హే, ఏంటది?
చెప్తా చెప్తా, వెయిట్ వెయిట్.
చెప్పు తప్పిందా ఏంటి దీనికి?
కరెక్టు కరెక్టు. ఇందా పట్టు. మా చేస్.
ఏంటే నిజంగా మందే? ఎక్కడిది?
మీ నాందే.
ఏమైంది?
చెప్పా కదా కింద పెట్టకూడదు, మహాపాపమే. వేసే చెప్తా.
హలో, తప్పు.
నీ నీకు జలుబని చెప్పావుగా, తాగితే తగ్గిపోతుంది. అదిగో జలుబేగా,
తాగితే తగ్గిపోద్దా?
తాగితే తగ్గిపోద్ది. వేసే. అదే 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 ఓపెన్ ఓపెన్ అది
ఇదేంటి ఎలా ఉంది?
అంతే,
తాగితే హార్ట్ అటాక్ రాకుండా ఏమొస్తుంది?
మంచి మత్తు వస్తుంది.
ఆ, ఈ టైంలో ఎవరు డిస్టర్బ్ చేస్తున్నాడు? ఆ?
ఇంకెవడు, ఆ సూర్యగాడు.
ఏంటాడు బాధ? What's his problem? చీకొట్టాడుగా. All men's cheats.
మళ్ళీ చేస్తున్నాను నానమ్మ వీడిని.
ఏంటని అడుగు. ఉమ్, ఇదిగో ఉమ్, ఇది ఏసి ఆడిని కడిగాయి కడిగాయి.
Teach my lesson.
హలో వెన్నెల. అమ్మయ్యా నువ్వేనా? Thank God. అసలు ఏమైంది నీకు? ఏం చేస్తున్నావు?
మందు కలుపుతున్నాను.
ఏ ఏ మళ్ళీ అలాంటి పిచ్చి పనులు ఏం చేయకు నువ్వు. అయినా నేను ఎంత వద్దంటే మాత్రం అర్జెంటుగా ఇంట్లోకి వెళ్ళి నాలాంటి పెద్దోళ్ళు ఎవరో ఒకరు ఫోన్ ఇవ్వు
అరే ఫ్రూట్, ఇది నువ్వు అనుకునే మందు కాదు.
అంటే ఆ మందేస్తున్నావా? నన్ను మానేమని నువ్వు తాగుతున్నావా? ఇది చీటింగ్.
మరి నువ్వు చేసిందేంటి? అయినా నువ్వు రిజెక్ట్ చేసావని నేను చచ్చిపోతా అనుకున్నావా? I have a goal రా బ్లడీ ఫూల్.
నీకింకా నా మీద కోపం తగ్గినట్లేదు వెన్నెల.
లైఫ్లో ఎప్పుడైతే జరిగితే దానికి నాకు పనిష్మెంటా? అయినా నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మాలిరా? ఇప్పుడే చెప్పు నీ స్టోరీ అంటో.
ఇప్పుడు అదంతా ఎందుకులే.
ఇప్పుడు నీకు అర్జెంట్గా ఏదైనా పీకే పనుందా?
అంటే నాలుగు రోజుల నుంచి ఇంట్లో పనమ్మాయి రావట్లేదు, బట్టలు ఉతుక్కుందాం అనుకుంటున్నా.
రే, అది నీకు నాకన్నా ఎక్కువ ఇంపార్టెంటా? చెప్పు ఇప్పుడు.
ఇప్పుడైతే ఇలా ఉన్నాను కానీ ఒకప్పుడు ఎలా ఉండేవాడినో తెలుసా?
అదిగదిగో చెరువుగట్టు దివ్యక్షేత్రం, అది ఏలే భక్తులకు పుణ్యక్షేత్రం. అదిగదిగో లింగస్వామి అవతారం, అతడేలే భక్తులగాచే దైవం. చెరువుగట్టు క్షేత్రాన శివయ్యో శివయ్యో, కొండంత దేవుడవే శివయ్యో శివయ్యా. చెరువుగట్టు క్షేత్రాన శివయ్యో శివయ్యో, కొండంత దేవుడవే శివయ్యో శివయ్యా. కోటొక్క భక్తులకు శివయ్యో శివయ్యో, కొంగు బంగారం నీవేలే శివయ్య. అందుకో దండాలు శివయ్యో శివయ్యో, అందుకో వందనాలు శివయ్యో శివయ్యా. చెరుగట్టు క్షేత్రాన శివయ్యో శివయ్యో, కొండంత దేవుడవే శివయ్యో శివయ్యా.
మది మధు కలశం పొంగిపోతోంది నీ అప్.
నీ రాక్ స్టార్లో రణబీర్ కపూర్ని పట్టుకుని
తెలుసు రాబాయ్, నువ్వు రణబీర్ కపూర్ అని వాళ్ళకి అదే చెప్పిన. మీరు రణబీర్ కపూర్ వచ్చి నాలుగు బజార్లు పాడితే పదిహేను వందలు ఇస్తామన్నారు. మ్యూజిక్ కాంపిటీషన్కి మనకు అవసరం కదా పైసలు, అందుకే ఇట్లా సెట్ చేసిన.
ఇక్కడ ఉండాలి బాబు, ఇక్కడ కొబ్బరికాయలు ఉండాలి చూసారా?
ఏ ఎలా ఎలా కొబ్బరికాయలు లేవు, ఏం లేవు.
ఎందుకలా మూలశంకాల్లో అరుస్తావు? ఎక్కడ పెట్టాను?
మళ్ళీ అమ్మాయిలు నేడిపెట్టం ఒకటి.
వాళ్ళన్న నేర్పిస్తారు అది చూడవు.
ఏది నిన్ను? ఇంకొకసారి ఇలాంటి సెటప్లు పెట్టావో కొబ్బరికాయ నీ నెత్తి మీద పగల కొడతాను.
అరే అట్లా కాదురా, నేను చెప్
ఈ అబ్బా అబ్బా
అలరులు కురియగా ఆడినదే అలకల కులుకుల అలమేల్మంగ అలరులు కురియగా ఆడినదే.
అరే పైసలు ఇచ్చిర్రు,
ఏ పోరా. ఆ అమ్మాయి డీటెయిల్స్ కొంచెం మీరు ఇస్తే.
గుడికి పాపాలు పోవాలని రావాలి, కావాలని కాదు. అయినా మీరు నన్నే అమ్మాయి డీటెయిల్స్ అడుగుతున్నారంటే మీరు మామూలు కంత్రిగాలు కాదుగా.
ఏ తప్పేంటండి? డైరెక్ట్గా దేవుడి దగ్గరకు వచ్చి నాకు జాబ్ కావాలి, నాకు పెళ్ళాం కావాలి, నాకు పిల్లలు కావాలని అడిగినప్పుడు మిమ్మల్ని ఆఫ్టర్ ఆల్ అడ్రస్ అడగకూడదా?
ప్లీజ్ చెప్పు పంతులు.
నీ లాజిక్ ఏదో కన్విన్సింగ్గానే ఏడ్చింది, కానీ అమ్మాయి ఏమో సున్నితం, నువ్వు దూకుడు. ఒక పని చెయ్యి, కొన్ని వారాల పాటు ఈ గుళ్ళో నేను చెప్పిన పనులన్నీ చెయ్యి. నీ బిహేవియర్ నాకు నచ్చితే అప్పుడు ఆ అమ్మాయి అడ్రస్ నీకు చెప్తాను. ఏమంటావు?
ఫస్ట్ ఏ పనితో మొదలు పెట్టమంటారండి?
ఏ నాతో
పంతులు గారు?
ఏమిటి అప్పుడే వారం అయిపోయిందా?
అవునండి.
ఆ అమ్మాయికి బ్లూ కలర్ అంటే ఇష్టమయ్యా. ఎంజాయ్.
రే నేను పడుకుంటాను కానీ రేపటికి బాగా ప్రిపేర్ అయ్యావా?
ఓ మావాడు జబర్దస్త్ ప్రిపేర్ అయ్యిండు, రేపు స్టేజ్ మీద గత్తర్ లేపుతాడు చూడు.
అంటే రేపు ఎగ్జామ్ రాయట్లేదనమాట. రే లైఫ్ని కాంప్లికేట్ చేసుకోవడంలో ఫస్ట్ అంటావురా, చిన్నప్పటి నుంచి అంతే. నేనేం చేయమంటే చేయనంటావు. రే మ్యూజిక్ కూడా ఒక కెరీరా?
నానా ఇవాళ కూడానా? అసలుకే నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు. అదే నీ బర్త్డే కదా అని.
జోకులు వేసే మ్యాటర్ డైవర్ట్ చేయకు.
అంకుల్ తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుంటే సప్పగా ఉంటుంది జిందగీ. అసలు మీకు మ్యూజిక్ గురించి ఏమన్నా తెలుసా? It is a vast ocean of emotions in which you feel.
ఏయ్ నోర్మి. నానా రేపు ఒక్కసారి నా మ్యూజిక్ కాంపిటీషన్ మీరు రండి, నా టాలెంట్ ఏంటో మీకే తెలుస్తుంది.
సరే రేపే వచ్చి చూస్తాను.
ఎక్కడ్రా ఇదే?
ఇదే ఇదే. ఏమంకుల్ ఎట్లుంది ఊపు?
చాలా రోజుల తర్వాత సర్కస్కి వచ్చినట్టుందిరా. అవును, సూర్యగడేడి?
సూర్య అగో అక్కడుండు.
ఈ పొట్టోడు ఒక్కడు స్టేజ్ ఎక్కకపోతే చాలరా, మనం గెలిచేస్తా.
అరే సూర్య.
నానా నెక్స్ట్ నేనే చూడు. రేయ్ ఎన్నింటికి రా నీ పర్ఫార్మెన్స్?
హాయ్ రా. నీ తర్వాతేరా.
ఓ రేయ్, ఇది నాకు చాలా ఇష్టమైన గిటార్ రా.
ఓ, జస్ట్ టూ మంత్స్ అయింది తీసుకొని.
ఎంతరా ఇది?
Twenty five thousand.
బాగుందిరా.